బాబు,
మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు.
అందరూ మనోళ్లే, ఏదో పంచాయతీ ఉండుంటుంది. నేను లేకుండా ఏ పని జరగదు.
నమస్కారం బాబు.
ఏమావయ్యా, ఇవాళ ఏ ఊళ్ళో?
అదే బెక్కువోళ్ళ పంచాయతీ తేగట్లేదుగా.
కుమ్మేద్దాం పద.
పాదండి పాదండి, పోనీ పోనీ.
పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు.
కీర్తి,
ఏంటండి?
మొగుడు బయటికి వెళ్ళేటప్పుడు పెళ్ళాం వాకిట్లో నుంచొని నవ్వుతూ టాటా చెప్పాలి. అదే పెళ్ళానికి అందం. రా, టైం అయిపోతుంది. కొంచెం లెఫ్ట్, కొంచెం రైట్, జడ కొంచెం ముందుకేసుకో, లైట్గా నవ్వు. ఇప్పుడు చెప్పు టాటా. పోనీ. రే పాండు, ఇట్రా.
అయ్యూరు చెప్పండి.
ఈ చైన్ అట్టుకెళ్ళి సేటు దగ్గర తాకట్టెట్టి ఓ 50,000 తీసుకో. తిన్నగా ఇంటికెళ్ళు. పోయిన నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర ఓ 50,000 రూపాయలు చేబదులుగా తీసుకున్నాను. అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి, ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర శూర కర్ణుడు ఎవ్వడూ లేడు, ఆయన లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పి వచ్చి.
అటగానండి.
రే సూరిగా, ఎల్రా. నువ్వు పాండి వెనకాలే వెళ్ళు. ఆడొచ్చి వెళ్ళిన 10వ నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా నరు. నీ పెళ్ళానికి పురిటి నొప్పులొచ్చాయి, అర్జెంటుగా హాస్పిటల్లో చేర్చాలి, 50,000 రూపాయలు కావాలని ఏడ్చి మొత్తుకో. తను నాకు ఫోన్ చేసిద్ది, నేను డబ్బులున్నాయో చూడు అంట. దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పు 50,000 తిరిగిచ్చాడు అని చెప్పుద్ది. అది నీకిమ్మంట. నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి చైన్ తిరిగి తీసుకొచ్చే. వెళ్ళు.
సరేనండి.
ఈ పత్తి వ్యాపారం ఏం తక్కువ లేదు.
గొడౌన్లోనే పడుంటే పత్తి కూడా పనికిరాదు.
ఆ పెహని పత్తి గోల.
పెళ్ళైన మొదటి 3 నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము. ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా చూస్తారు. నా మొగుడు ఊళ్ళో పలుకుబడున్న మనిషి, అందరూ ఆయన దేవుళ్ళ చూస్తున్నారు, ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళాన్ని నమ్మితే చాలు, జీవితాంతం మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు.
ఎరగేసావు. దీంతో మీ వైఫ్ క్లీన్ బోల్డ్.
సాలదు. పెళ్ళాం అనే బ్యాట్స్మెన్ కి వదలకుండా యాకర్ వేస్తూనే ఉండాలి.
హలో
సార్ ఉన్నారండి? ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట.
లేదు, బయటికెళ్లారు. మొబైల్ నంబర్ చెప్పమంటారా?
వద్దు, ల్యాండ్ లైన్ నెంబర్లో మాత్రమే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
వచ్చే 10వ తారీఖున జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది. సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి.
సరే, నేను చెప్తానండి.
సార్ బాగా బిజీ అని తెలుసు, మీరు తేదీ నోట్ చేసుకోండి.
Hello.
Hello, I'm bank manager Mister Rahul speaking. I want speak Mister Veera. Where are your husband?
Hi, I'm Keerthi, his wife. He's not at home this moment. I think he'll return in next 30 minutes, but may I know what is this in regards and which bank it is?
Okay, finishing.
Hello.
నీ పిల్లం 7 వరకే చదివానని చెప్పింది కదా?
అవును మావయ్య.
అందుకే నేను మాట్లాడిన ఇంగ్లీష్ తనకి అర్థం కాలేదనుకుంటా. ఫోన్లేరా, ఎక్కువ లాక్కు తెగిపోద్ది, పాపం పిల్ల భయపడిపోద్ది.
ఇంకా ఒకే ఒక మ్యాటరు, నా పెళ్ళం పిచ్చికి గిలగిల కొట్టుకోవాలి. మణి, ఈ ప్యాంప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది. తెల్లారగట్లే వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చేమను. చట్టం వస్తా.
రే, దీనికన్నా ముష్టి ఎత్తుకోవచ్చు.
మనం ఏమన్నా ముష్టెత్తుకోవడానికి వచ్చామా? గుడికి డొనేషన్ అడగడానికి వచ్చాం. అమ్మ అమ్మ నరుస్తారంట్రా. మీరు ఇలా అరవడం వల్ల 5వ 10వ ఉండిలో బిచ్చం వేస్తున్నారు. మూసుకొని నుంచోటే. అమ్మా అమ్మా.
ఎవరు?
అయ్యగారు లేరా అమ్మా?
స్నానం చేస్తున్నారు. ఏంటి విషయం?
వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది. మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి. తీసుకోండి, వెళ్ళి అయ్యగారికి చూపించండి.
ఏమండి, డొనేషన్ కోసం కొందరు వచ్చారు.
ఆ బీరో డ్రాయలో 1,00,000 రూపాయలు క్యాష్ పెట్టాను, తీసిచ్చే.
1,00,000 రూపాయలా?
అవును.
డొనేషన్ అంతెందుకు ఇస్తున్నారండి?
ఇచ్చేటప్పుడు లెక్కలు చూడకూడదు, చెప్పింది చెయ్యి.
తీసుకోండి.
ఏంటమ్మా డబ్బులు అడిగితే పాత చింతకాయలు తెచ్చావు?
అయ్యో, డబ్బులు 1,00,000 రూపాయలు ఉన్నాయి.
ఓలమ్మో, లచ్చుందా? అవును, 1,00,000 రూపాయలు. ఎవరమ్మా ఆ మహాన్ భావుడు?
నా హస్బెండ్.
మీరు ఒక పని చేయండి, ఆ మహాన్ భావుని తీసుకుని జాతరకు వచ్చేయండి. ఇద్దరికి కలిపి VIP దర్శనం, పులిహార, లడ్లన్నీ ఫ్రీ అమ్మా. ఉంటాను తల్లి. తాత పదండ్రా.
జడ్జి చాలా స్ట్రిక్ట్. మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మూతడిపోద్ది. అందుకే ఎవరం కోర్టు దాకా పోనీకుండా బయట సెటిల్ చేసుకుంటే బెటరు.
వంట చేస్తున్నావా, పెంట చేస్తున్నావా? ఏంటి అన్నంలో రాళ్ళు రప్పలు?
టెన్షన్ ఎందుకన్నా? ముందైతే వీరాగాడు ఒంటరిదవా, కానీ ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు. తిన్నగాడి పెళ్ళాన్ని ఎత్తుకొచ్చే పోలా.
ఎవరమ్మా ఇది?
వస్తాను. ఏంటి చుట్టూ ఆరబెట్టుకోలేదా?
ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, తుడుచుకోవాలి.
ఎప్పుడు రొంప చేశాక ఆరబెట్టుకుంటావా? రా, చూసించాలు రా. నేను వచ్చిన కాడి చూస్తానే ఉన్నాను, నువ్వు జుట్టుకి సాంబ్రాణి ఎట్టుకోవట్లే అసలు. మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా? జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు, దాన్ని చక్కగా కాపాడుకోవాలి, అదే ముఖ్యం. లేదంటే జుట్టు రాలిపోద్ది. వస్తానే ఉన్నాను రా, తొందర ఎందుకు? ముగ్గు భలే అతను.
ఏంట్రా మీ ఆటలు? ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి.
ముగ్గు ఎందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు?
ఒరే, వాకిట్లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా? వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి.
బాల్
బాల్ గీలు ఇవ్వడం కుదరదు, పోన్రా. పొమ్మంటుంటే
బాల్
స్కూల్కి వెళ్ళకుండా ఆటలంట ఆటలు. హలో,
ఫ్రెండ్స్తో మధ్యాహ్నం భోజనానికి వస్తున్నా, కోడి కూర వండేసి.
నాకు కోడి కూర వండడం రాదండి. హలో హలో, ఆగమని చెప్తున్నాను, ఆగు. పైకెక్కి కూర్చుంటే నిన్ను వదులుతాననుకున్నావా? పరిగెత్తద్దు.
కోడిని పట్టుకోవాలా? పట్టిస్తే బాల్ మాకు ఇచ్చేస్తారా?
ఎందుటమ్మే?
എന്നിട്ട് ടൊമാറ്റോ ഇട്. ടൊമാറ്റോ ഇട്ടോ?
ఇటు టొమాటో ఇటు.
വേറെ എന്തൊക്കെയാ ഇട്ടത്?
వెളുతుల్లి ఇటు, కరివేపుల ఇటు, పచ్చిమిరపకాయ ఇటు. അതിനുശേഷം ഇപ്പോൾ ടൊമാറ്റോയും കൂടെ ആഡ് ആയിട്ടുണ്ട്. അത് പോരെ അമ്മേ?
ആ, നന്നായിട്ടൊന്ന് വഴറ്റിയെടുക്ക്.
ശരി, ബാക്കി ഞാൻ ചെയ്യാം.
మీ ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారక్క.
లేదురా,
మరెందుకు ఎన్ని కోళ్ళను కొట్టావు?
ఆయన ఫ్రెండ్స్తో పాటు భోజనానికి వస్తానని చెప్పారు.
మామయ్య ఫ్రెండ్స్ కోసం ఉండి పెడుతున్నావు నువ్వు.
అవును.
ఈ మ్యాటర్ తెలుసుంటే కోళ్ళని పట్టేవనే కాదు. లేవండ్రా,
ఏరా?
ఎందుకంటే మాకు అస్సలు పడదు.
ఎందుకంటే ఆ ఎదవలకి మాకు అస్సలు పడదు.
రే, పెద్దవాళ్ళని అలా తక్కువ చేసి మాట్లాడకూడదు.
ఎవరు పెద్దోళ్ళు? అందరు చిల్లర బ్యాచ్.
ఏమంటున్నారా?
మాట్లాడి సాల్వ్ చేసుకుందాం అని పంచాయతీ పెడితే అనవసరంగా వీళ్ళు అందులో దూరి ఇంత సమస్యను అంత చేస్తారు.
పెంట పనులు చేయడంలో స్పెషలిస్టులు. కొన్నిసార్లు తన్నులు కూడా తిన్నారు. ఇప్పుడు కూడా మా స్కూల్ అద్దెకి తీసుకొని పిల్లలకు కబడ్డీ ఆడుతున్నారు. వాళ్ళ కోసం కష్టపడి కోడి కూర వండుతున్నావా?